Hi yes, welcome to I T V Entertainments. Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో OG ఒకటి. ఈ OG గురించిన బిగ్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అదేంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. యంగ్ డైరెక్టర్ సుజిత్ ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఇందులో తమిళ నటి ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తుండగా బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటిస్తున్నాడు. చాలా కాలం తర్వాత pawan kalyan గ్యాంగ్స్టర్ పాత్రలో నటిస్తుండటంతో ఫ్యాన్స్లోనూ ఈ చిత్రంపై భారీగా అంచనాలు పెరిగిపోయాయి. సాహోతో బాలీవుడ్ను షేక్ చేసిన సుజిత్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తుండటంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన పోస్టర్స్, గ్లిమ్స్ అభిమానుల్లో రెట్టింపు అంచనాలను పెంచాయి. ముంబై మాఫియా బ్యాక్డ్రాప్లో ఈ చిత్రం రాబోతున్న సంగతి తెలిసిందే. ఇది ఇది ఇలా ఉండగా ఈ చిత్రానికి సంబంధించిన సినిమా విడుదల తేదీ ఖరారైందంటూ సోషల్ మీడియాలో పోస్టర్స్ ట్రెండ్ అవుతున్నాయి. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ పుట్టినరోజు సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ చిత్రం విడుదల కాబోతుందంటూ వార్తలు విస్తృతమవుతున్నాయి. గతంలో ఇదే తేదీన త్రివిక్రమ్ pawan kalyan కాంబినేషన్లో వచ్చిన అత్తారింటికి దారేది చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచిన విషయం తెలిసిందే. దీంతో మరో ఇండస్ట్రీ హిట్ లోడింగ్ అంటూ ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే please subscribe I T V Entertainments.